ఎక్స్ ఎమ్మెల్యే రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు. వారితో పాటు రాష్ట్ర కార్యదర్శి మాధవి గారు మరియు గిరిజన మోర్చా అధ్యక్షులు కళ్యాణ్ నాయక్ గారు, నేను సునీతారెడ్డి అధికార ప్రతినిధి పాల్గొంటున్నాము. Sir please.
అందరికీ ప్రణామాలు. రెండు ముఖ్యమైనటువంటి అంశాలని ప్రస్తావించదలుచుకున్నాం. ఒకవైపున ప్రకృతి వైపరీత్యం వల్ల కాలువలు పొంగుతున్నాయి, వాగులు నిండుతున్నాయి, చెరువులు పూర్తి స్థాయికి చేరుకున్నాయి. మరొక వైపున మోకాల్లోతు నీళ్లు అనేక నగరాల్లో వల్ల సాధారణ సామాన్య ప్రజానికానికి పూర్తి స్థాయిలో ఇబ్బంది ఎదురవుతా ఉంది. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులని రాష్ట్ర అధ్యక్షుడు అప్రమత్తం చేశారు. సహాయక చర్యల్లో అందుబాటులో ఉండాలని చెప్పని పిలుపునివ్వటం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక పరిస్థితిని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఇటు మంత్రులతో చర్చలు జరుపుతూ, మరొక వైపున పార్టీ అధ్యక్షుడితో కూడా మాట్లాడి కార్యకర్తల యొక్క యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేసి సహాయక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పని సూచించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే రాజకీయాల్లోకి వస్తే హైదరాబాద్ ఢిల్లీ నడుమ ముఖ్యమంత్రిని ఫుట్బాల్ ఆడుకుంటుంది కాంగ్రెస్ అధిష్టానం. ఇది అధిష్టానానికి ఈ రోజు వరకు కొత్త కూడా కాదు. మొదటి నుంచి కూడా ఆనాటి ఆంధ్రప్రదేశ్, ఈనాటి తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులని ఫుట్బాల్ ఆడుకోవటం అనేది తరచుగా చూస్తున్నటువంటి ఒక సంఘటనలు. ఈ ముఖ్యమంత్రి ఇప్పటికే ఆ రకంగా హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ హైదరాబాద్ చక్కర్లు కొడుతూ ఫుట్బాల్లా నలిగిపోతున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం.
ఈ మధ్యలో ఒకవైపున రాహుల్ నిలబడ్డాడు, ఇంకొక వైపున ప్రియాంక నిలబడ్డది, ఇద్దరి నడుమ రేవంత్ రెడ్డి ఉన్నాడని ఒక పెద్ద వార్తగా కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటా ఉన్నారు. మరొక వైపున హెలికాప్టర్లో కూడా వీళ్ళే కలిసి పయనించారు అన్నటువంటి విషయాన్ని కూడా ఒక పెద్ద వార్తగా ఎవరికి వాళ్ళు చిత్రీకరించుకుంటూ పత్రికల్లో ప్రచార సాధనాలకి అందించారు. మధ్యలో నిలబెట్టింది ఆడుతున్నటువంటి ఫుట్బాల్కి నిదర్శనం ఒకటైతే, జరగబోయేటువంటి ఒక బీహార్ ఎన్నికల్లో జరగబోయేటువంటి కాంగ్రెస్ యొక్క ప్రచార కార్యక్రమంలో బీహార్ ట్యాక్స్ ఏ రకంగా రేవంత్ రెడ్డి నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి వసూలు చేయాలన్నటువంటి ఒక ఆలోచన మేరకు ఈయనకి పెద్దపీట వేసినట్టుగా నటిస్తున్నారు. ఈయనని కూర్చోబెట్టుకుని తిప్పుతున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఆ బీహార్ ఎన్నికల కొరకు భారీ స్థాయిలో వసూళ్ల కొరకు వేసినటువంటి ఒక వ్యవహారంగా దీన్ని భారతీయ జనతా పార్టీ అభివర్ణిస్తూ, ఒకవైపున ప్రకృతి వైపరీత్యం సంభవించి ఆస్తి నష్టం మరి ప్రాణ నష్టానికి కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఒక సందర్భంలో ఇలాంటి యొక్క పాత్ర వ్యవహారం అనేది ఏ రకంగా ఉంటుందో ఆలోచించాలని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే ఇంకొక వైపున పిసిసిఐ అధ్యక్షుడు, కాంగ్రెస్ మంత్రులు మంత్రులు ఇతరులు కూడా ఓటు చోరీ గురించి రోజు మాట్లాడుతున్నారు, కొత్తగా మాట్లాడుతున్నారు, ఇదేదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. అసలు ఓటు చోరీ గురించి మాట్లాడితే అసలు వీళ్ళు ఏ రకంగా రాజకీయాలు నడుపుతున్నారనేది అందరికి కూడా అర్థమవుతుంది. ఇంకా మహేష్ కుమార్ గౌడ్ పిసిసిఐ అధ్యక్షుడు, కొత్తగా పదవి వచ్చింది కదా అని, ఎమ్మెల్సీ కూడా పొందాడు కదా అని చెప్పని, ఒక్కసారి కూడా స్థానికంగా ఎన్నికల్లో గెలిచినటువంటి సందర్భం కానీ పోటీ చేయడానికి కూడా ధైర్యం చూపనటువంటి వ్యక్తి ఏదో ఒక రకంగా పిసిసిఐ అధ్యక్షుడయ్యాడు. అయ్యా మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈ రాష్ట్రంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు పిసిసిఐ అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి బీసీ నాయకులందరినీ అథ పాతాళ లోకానికి నొక్కేసింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే అన్నటువంటి విషయం ఒక్కొక్క పిసిసిఐ అధ్యక్షుడు నాయకుడు యొక్క చరిత్ర చూస్తే మనకే అర్థమవుతుందని చెప్పని నేను పేర్కొంటున్నా. పదవి ఉంది కదా అని నువ్వు పిచ్చి పిచ్చి ప్రేలాపన చేసుకుంటూ పాదయాత్ర చేస్తున్నా అని నాటకాలు వ్యవహరిస్తా ఉంటే నీ బ్రతుకు కూడా బషీర్బాగ్ చేస్తారు వీళ్ళని చెప్పని నేను తెలియజేస్తున్నా. ఆ రకంగా ఇప్పటికే అనేక మంది పిసిసి అధ్యక్షుల యొక్క రాజకీయ జీవితమే ఖతం అయిపోయింది కాంగ్రెస్ పార్టీలోనే. వేరే పార్టీలోకి పోయి అక్కడక్కడ బతకడం కొరకు ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఒక్కొక్క పిసిసి అధ్యక్షుడి యొక్క నిర్వాహకం చూస్తే మనకి అర్థమవుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దుస్థితి ఏంటంటే, సస్పెండ్ అయినవాడు పిసిసి ప్రెసిడెంట్ అవుతాడు, నాలుగు పార్టీలు మారి వచ్చినవాడు ముఖ్యమంత్రి అవుతాడు, సస్పెండ్ అయినవాడు ఆ తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటే సిఎల్పి లీడర్ అవుతాడు. ఆ రకంగా వెళ్ళగొట్టబడ్డటువంటి వాళ్ళని మళ్ళా తీసుకొని మళ్ళా ఉన్నత పదవికి ఇవ్వటం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నడుస్తున్నటువంటి చరిత్ర అన్నటువంటి విషయాన్ని నేను పేర్కొంటా ఉన్నా. ఇది అనేక మంది కూడా దివంగతులకు కూడా కథ చూస్తే మనకు అదే అర్థమైంది. ఉన్న వాళ్ళ యొక్క వ్యవహారం చూస్తే కూడా అదే కనబడుతూ ఉంది. వీళ్ళు ఓటు చోరీ గురించి మాట్లాడతారట. అరే అసలు ఖజానా చోరీ విషయంలో జైలుకి వెళ్ళిన వాళ్ళు, బెయిల్ మీద ఉన్న వాళ్ళు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకడైతే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటరీ పార్టీ నాయకుడు మరొకడైతే, మరి యూపీఏ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నటువంటి సోనియా గాంధీ కూడా ఖజానా చోరీలో బెయిల్ మీద ఉన్నటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. అరే వీళ్ళు ఓటు చోరీ అని చెప్పి కొత్త పదాన్ని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అరే స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్ర ఎన్నికల కమిషన్ పరిధిలో జరుగుతాయి. ఒకవైపున కోర్టు మొట్టికాయలు కొట్టి ఎన్నికలు పెట్టమని చెప్పింది. ఈ స్టేట్ ఎలక్షన్ కమిటీ కమిటీ ఈ పంచాయతీ, మున్సిపాలిటీ, జిల్లా పరిషత్ స్థానిక సంస్థల యొక్క ఎన్నికలకు సంబంధించి ఓటర్ లిస్టు ప్రక్రియలో ఏ రకంగా ముందుకు పోతుంది అన్నటువంటి విషయం రాజకీయ పార్టీలకు తెలియదు, జిల్లా యొక్క కలెక్టర్లకు కూడా తెలియదు, ఇతర ప్రజాప్రతినిధులకి అంతకంటే కూడా తెలియదు. ఒకవైపున వీళ్ళే చోరీలకు పాల్పడుతూ అవి కుంభకోణాలుగా రూపాంతరం చెందుకుని బెయిల్ మీద ఉంటూ కొత్తగా వీళ్ళు ఓటు చోరీ గురించి మాట్లాడుతూ మా మంత్రుల్ని విమర్శించటం, మా గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యుల్ని ప్రశ్నించటం, వీళ్ళేదో గెలిచారన్నట్టుగా, వాళ్ళే ధర్మబద్ధంగా గెలిచారన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీళ్ళకి దిక్కు మొక్కు లేని పరిస్థితి రాష్ట్రంలో కనబడతా ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికే వీళ్ళకి అభ్యర్థులు లేరు. పోటీ చేసిన కాడ ఘోరంగా ఓటమి చవి చూసినటువంటి ఒక పరిస్థితి వీళ్ళకి మరొక వైపున కనబడుతోంది. ఇంకొక వైపున అవకాశం ఉన్నప్పటికి కూడా ఎంఐఎం కోసం పోటీ చేయరు, ఇంకొక చోట వీళ్ళని కాపాడుతున్నటువంటి న్యాయవాది కోసం పోటీ చేయరు.
ఇది వీళ్ళ యొక్క వ్యవహారం, ఇది వీళ్ళ యొక్క ఆలోచన. కాబట్టి ఇలాంటి యొక్క దిగజారుడు రాజకీయాలు మానండి అని చెప్పి మేము హితవు పలుకుతా ఉన్నాం. అసలు మీనాక్షి నటరాజన్ లేకుండా పిసిసి అధ్యక్షుడు ఒక్క ఏరియాలో అన్న నడవటానికి వెళ్తే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఆయనకి నరకం చూపిస్తారు. కాబట్టి ఆ కవచాన్ని, ఇన్ఛార్జ్ కవచాన్ని ఎంటబెట్టుకుని తిరుగుతున్నాడు. జరుగుతున్నటువంటి వ్యవహారం అసలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఒక ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉండంగా, వివిధ స్థాయి బాధ్యతలలో పనిచేస్తూ ఉండంగా ఒక ఇన్ఛార్జు పాదయాత్ర చేస్తుందంటే అవమానం కాంగ్రెస్ పార్టీ నాయకులకే అని చెప్పని నేను పేర్కొంటున్నాను. వీళ్ళ బీజేపీని విమర్శించేది, వీళ్ళ బీజేపీని ప్రశ్నించేది, ఒకవైపున ప్రకృతి వైపరీత్యాలు సంబంధించి ఎదురయ్యి అన్నమో రామచంద్ర అని ప్రజలు ఆర్తనాదాలు వీళ్ళకి వినబడతల్లా, రక్షించండి కాపాడండి అని అంటున్నటువంటి కేకలు వీళ్ళకి వినబడతల్లా. బీహార్ ట్యాక్స్ కోసం ఈయన మెప్పు పొందడం కొరకు అక్కడికి వెళ్ళి పర్యటించి వచ్చాడు. మీ విధులు మీరు నిర్వర్తించండి అని చెప్పి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ యొక్క రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ, మా కార్యకర్తలు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు ఈ యొక్క ముంపు ప్రాంతాల్లో, ఈ అధిక వర్ష ప్రాంత ప్రాంతాల్లో ఎవరి కష్టమైనా నష్టమైనా పిలిస్తే పలికే నాయకులుగా మా పోలింగ్ బూత్ స్థాయి కార్యకర్తలు కూడా ఉంటారని చెప్పని తెలియజేసుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు రిజర్వేషన్ బిల్లు పెట్టక ముందు సంప్రదించాలి న్యాయవాదితో. ఒకవైపున ఆయన ఇక్కడి నుంచే రాజ్యసభకు ఎన్నికయ్యాడు. బీఆర్ఎస్ కనుసన్నల్లో, ఎంఐఎం యొక్క అండతో, కాంగ్రెస్ యొక్క మద్దతుతో ఎన్నికైనటువంటి యొక్క ఎంపీ రాజ్యసభ సభ్యుడిని నిన్నగాక మొన్న కలిసి ఈ బీసీ రిజర్వేషన్ బిల్లుల్లో ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి అంశాలు చిక్కు వీడాలంటే ఏం చేయాలని అడుగుతామా? అంటే ఎంత అసమర్థ, అనాలోచిత, నిర్లక్ష్య పాలన అన్నదానికి నిదర్శనం ఆ సంఘటన అని చెప్పని నేను తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కొత్తగా పార్టీలో చేరిన ముఖ్యమంత్రి చేస్తున్నారు. మీ పార్టీలో కొత్తగా చేరిన ముఖ్యమంత్రి పదవి ఇవ్వరా?
నడుస్తున్న కాంగ్రెస్ చరిత్రను చెప్పాను నేను. ఈ రాష్ట్రంలో నడుస్తున్న కాంగ్రెస్ చరిత్రను చెప్పాను. ఇంకా వివరాల్లోకి వెళ్తే చాలామంది దివంగతులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పార్టీ నుంచి సస్పెండ్ కాబడి బయటకు వెళ్ళగొట్టి ఆ తర్వాత మళ్ళీ తీసుకొని వీళ్ళ గత్యంతరం లేక గతి లేక తీసుకుని పీసీసీఏ ప్రెసిడెంట్లను కొంతమందిని చేస్తే, ముఖ్యమంత్రులను మరికొంతమందిని చేస్తే, ఆ రకంగా కాంగ్రెస్ కాలం వెలుబుస్తూ పబ్బం గడుపుకున్నటువంటి విషయాల్ని నేను మీకు ఉదహరించాను. ఇవాళ నడుస్తున్నటువంటి చరిత్రను నేను మీకు తెలియజేశాను.
మీ పార్టీలో కూడా సస్పెండ్ అయ్యి ఎమ్మెల్యేలు సస్పెండ్ చేసి అదే ఎమ్మెల్యేని తీసుకొని టికెట్ ఇప్పుడు పొద్దున్న ఎత్తేస్తే మధ్యాహ్నం కల్లా టికెట్ ఇచ్చారు.
మీ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వరా?
మరి మీకు దిక్కు లేకనే అక్కడ గొల్లెమాల టికెట్ ఇచ్చారు అనుకోవచ్చా సార్?
మా లక్ష్యము మొన్న శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడగొట్టాలి, కాంగ్రెస్ని నిలువరించాలి. ఆ దిశలో ఆ అడుగులో మేము వేసినటువంటి కొన్ని నిర్ణయాలు in the larger interest of the state మేము తీసుకున్నటువంటి ఒక నిర్ణయాలు.
భవిష్యత్తులో బీజేపీ పాత్ర లేకపోతే మీరు సీఎం పదవి ఇవ్వబోతున్నారా?
అప్పుడు చెప్తాం, మాట్లాడతాం అప్పుడు.